ఈ పిల్లలు ఉన్నారే, పొద్దున్న నుంచి పడుకోమంటే పడుకోరండి. ఇప్పుడు నేను చూడండి పొటాటోస్ కట్ చేస్తుంటే మెల్లగా నిద్రపోతుంది అనమాట. నేను మధ్యాహ్నం అంతా పడుకోమంటే పడుకోలేదు, ఇంకా ఇప్పుడైతే పడుకుంటుంది. ఇంకా మ్యాటర్లోకి వస్తే ఇది నిన్నటి వ్లాగ్ అండి. హాయ్ అండి, welcome back to our channel PR kitchen vlogs. ఇది నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనమాట వ్లాగు. నేను మార్నింగ్ లేచేసరికి 8:30 అలా దాటేసిందండి. డాడీ లేచి టీ పెట్టేసుకున్నారు కానీ నన్ను మాత్రం లేపలేదనమాట. ఇంకా నేను లేచి కిచెన్లోకి వెళ్ళి చూస్తే డాడీ అయితే టీ పెట్టేసుకునే ఉన్నారు. ఇంకా నా మనీ ప్లాంట్ చూడండి, భలే అయితే గ్రో అవుతుందనమాట. చిన్న చిన్న పెటల్స్ లాగా లీవ్స్ అన్నీ ఏర్పడుతున్నాయి. నాకైతే బాగా నచ్చింది. ఇది అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఇంకా నేనైతే టీ పెట్టేసుకుని తాగుదాం అనుకునేసరికి మా మహిగడలు అయితే లేచిపోయాడు అనమాట. నేను ఇంతకు ముందు వ్లాగ్లో కూడా చెప్పాను, నేను ఎప్పుడైతే టీ తాగుదాం అనుకుంటానో అప్పుడైతే మా మహిగడ లేచేస్తాడు. ఇంకా ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదు, డాడీ అయితే బయట నుంచి తీసుకొచ్చారనమాట నాకు చెల్లికి. ఇంకా 3 గారెల్లో 2 నేను వేసుకుని ఒకటైతే మా మహిగడికి వేసి ఇచ్చానమాట. పల్లీ చట్నీలో ఇలా బొంబాయి చట్నీ నంచుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకా టిఫిన్ అయితే చాలా బాగుంది. ఇక నేను నా సెల్ఫీ వీడియో తీసుకుంటుంటే మా మహిగాడు నేను కూడా అని చెప్పేసి అడిగాడు. ఇంకా వాడిని కూడా చూపిస్తున్నాను అనమాట. టిఫిన్ అంతా తినేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే వేసేయడానికి బట్టలన్నీ బయటకు తీసేసి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఈ వాటర్ ఫిల్ అయ్యేలోపు నేను నాకు హెయిర్ అయితే ఆయిల్ పెట్టుకుంటున్నాను అనమాట. ఈ ఆయిల్ నేనే ఇంట్లోనే చేసుకుంటానండి. ఇంకా ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మసాజ్ చేసేసుకుని వెంటనే హెయిర్ పైకి అయితే పెట్టేసుకుంటాను. వెంటనే దువ్వెనతో దువ్వను అనమాట, అలా వదిలేస్తాను. వదిలేసిన తర్వాత కొంతసేపు అయ్యాక టీ అయితే పెట్టుకుని తాగేస్తున్నాను. టిఫిన్ చేసాక టీ తాగలేదని చెప్పేసి. తాగిన వెంటనే వంట అయితే స్టార్ట్ చేస్తానండి, వంట పని. అప్పటికే మేము టిఫిన్ తినేసరికి 10, 10:30 అలా అయితే అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వంట స్టార్ట్ చేస్తాను. బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక పక్క అయితే రైస్ పెట్టేశాను కదా, ఇంకా రైస్ పొంగొచ్చేలోపు ఈ బెండకాయలన్నీ కోసేయాలనేది నా టార్గెట్. ఇలా ఒక్కొక్క బెండకాయ కోస్తే పని అవదని చెప్పేసి ఇంకా 4-3 అయితే కలిపి కట్ చేసేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలా టైం సేవింగ్ అయితే చేసుకుంటారా లేదా అనేది కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ బెండకాయ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మిడిల్ పార్ట్లో అయితే చూసుకోవాలండి. పైన బెండకాయ బాగానే ఉంటుంది కానీ లోపలైతే పురుగులు ఉంటాయి అన్నమాట. నేను జాగ్రత్తగా ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసుకొని పురుగులు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకుని కట్ చేస్తానన్నమాట. లేదంటే కనుక పురుగులు వచ్చేస్తాయి, అప్పుడు మనకు కష్టం. నేను బెండకాయలు అన్నీ కట్ చేసేలోపు అన్నం కూడా పొంగొచ్చింది అనమాట. ఇంకా అన్నం చూసుకుంటున్నాను.
బెండకాయ తినేస్తున్నావా? నేనే వేసాను ఇది. ఇలా పీకి పాడేయకూడదు.
అమ్మ ఈ మొక్క పీకేసిందండి బాబు. అమ్మ చేయకూడదు తెలుసా?
ఆ కోట పట్టదు. అమ్మా అమ్మా
అందులో వేసి బెండకాయ.
మా అయిపోయిందా? అయిపోయిందా?
ఇంకా అవ్వల, ఇప్పుడే స్టార్ట్ చేస్తా.
మా కారం ఏది?
ఏంటి కారం?
కారం పసుపు పండే ఉండే ఏది ఎడ ఏది ఎడ ఏది ఎడ ఏది? మా మా అని పొద్దున్న తింటావా?
ఎరా
కూరగాయ బెండకాయ గుండకాయ గొండకాయ బెండకాయ కొండకాయ నా గుండకాయ బెండకాయ బెండకాయ నా గుండకాయ. మా మా
చేతులు అలా పెట్టకూడదు నాన్న, తప్పు.
గోడకాయ తెచ్చుకోవాలా? మాదిగో మాదిగో
వదిలేసి
మాది ఇస్తాను.
నేను తిప్పిస్తా,
నేను వచ్చేస్తాను.
తగులుతుంది ఇది.
మంచాల కింద తంతాడు. మా అన్నం
పెడతా. ఇదిగో గిన్నెల స్టాండ్ తగిలేస్తుంది. అదే
మనం పెట్టుకున్నా.
పట్టుకో.
వావ్, బాగుంది. ఎత్తుకోమ్మా, ఎత్తుకో. చూసాను.
2 minutes అన్నం కూడా అయిపోతే అప్పుడు ఓకే.
ఎత్తుకోమ్మా.
ఆగమ్మా, మొక్క ఉంది.
మా ఎత్తుకో.
అన్నం ఉంచుతున్నాను, ఆగని చెప్తున్నా. స్నానం చేపించేస్తానే, పడతావు.
ఏంటది? నన్ను చూడనివ్వా కొంచెం సేపు కూడా? నువ్వే చూస్తావా ఎంతసేపు?
వంట చేసినంతసేపు కూడా మా మహిగ నా పక్కనే ఉన్నాడండి. ఇంకా ఈ బట్టల లోపు అయిపోతున్నాయని చెప్పేసి ఇంకా కొన్ని బట్టలు అయితే డ్రైలో పెట్టేశాను కదా, అవన్నీ తీసుకుని అయితే పైకి వెళ్ళి ఆరేసేసాను. కూర గ్యాస్ మీదే ఉందన్నమాట. ఇంకా నేను పైన అయితే బట్టలు ఆరేస్తున్నాను కానీ నా మనసు అంతా కిందే అనమాట. అసలు మా మహిగడు ఏం చేస్తున్నాడో అంటే వాడికి టీవీ పెట్టేసి కింద వదిలేసి వచ్చాను. మహి ఏం చేస్తుందో అటు ఇటు వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి ఇంకా అదొక పక్క, ఇంకొక పక్క ఏమో గ్యాస్ మీద అయితే కూర ఉంది అదేమైపోతుందా అని చెప్పేసి ఇంకొక పక్క అనమాట. ఇంకా అలా ఆలోచించుకుంటూనే బట్టలన్నీ టకటకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆరేసేసి ఇన్ని బట్టలు అయితే వచ్చాయన్నమాట. వచ్చేసి ఇంకా వెంటనే కిందకైతే వచ్చి కర్రీ అయితే చూసేస్తున్నాను. ఇంకా మంచిగా అయితే ఉడికిపోయింది. ఉప్పు కారం పసుపు అయితే వేసేసి కూర అంతా అయిపోయాక మా మహిగడికి అయితే స్నానం చేయించాను అనమాట. ఇంకా వాడికి చెప్పాను, నేను స్నానానికి వెళ్ళొస్తాను, నువ్వు ఏదో ఒకటి రాసుకో అని చెప్పి.
చేసేసి
వాడు ఎందుకు మొహం అలా పెట్టాడో తెలియదు కానీ మొహం అంతా డల్గా పెట్టాడు. ఇంకా వాడికైతే బెండకాయ ఫ్రై చేసి అన్నం కలిపేసి ఇచ్చాను అనమాట. ఫస్ట్ నేను టేస్ట్ అయితే చేస్తానండి, అసలు బాగుందా బాగాలేదని చెప్పేసి. కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది, కూరలో కొద్దిగా ఉప్పు వేసేసి మా మహిగడి ప్లేట్లో కూడా కొంచెం అయితే ఉప్పు వేసేసి కొంతసేపు అయితే ఆడుకున్నాం.
తినాలవి సగం కొరికి అప్పుడు తినాలి, పూర్తిగా నోట్లో పెట్టేసుకోకూడదు, ఓకేనా? Very good. బాగున్నాయా?
ఇంకా ఏం చేయాలి?
ఏం చేయాలి, ఏం చేయకూడదు.
కొంతసేపు అయితే అలా అలా ఆడుకున్న తర్వాత ఈవినింగ్ అయిపోయేసరికి ఇంకా ఆ మొక్కలకైతే నీళ్ళు వేయిస్తున్నాను అనమాట. నేను వేయకూడదని చెప్పేసి చెల్లిని అయితే వేసేయమన్నాను. నైట్ కడిగిన గిన్నెలన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నిన్న మార్నింగ్, ఈరోజు మార్నింగ్ అసలు ఆ గిన్నెలే కడగలేదు. ఇంకా అవన్నీ కూర అవన్నీ తీసుకుని అయితే బయట వేసేసుకుంటున్నాను గిన్నెలన్నీ కూడాని. వాకలో కూడా తిరగాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఈవినింగ్ అలా చూస్తూ చూస్తూనే 5 అయితే అయిపోయిందండి. బయట ఎండగా ఉంది కదా అని చెప్పేసి ఇంట్లో అయితే కూర్చున్నాము. ఇంకా టైం అయితే అయిపోయిందనమాట. ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ ఇప్పుడు కడగాలి.
గిన్నెలన్నీ అయితే కడిగేసాను. ఇప్పుడైతే కొంచెం బెడ్షీట్ అంతా సరి చేసేసి పైన బట్టలు ఆరేసాను కదా, బట్టలన్నీ ఇల్లు అయితే తీసుకొచ్చేయాలన్నమాట. మా మహి నాకు హెల్ప్ చేస్తుందంట. మంచిగానే ఉంది బెడ్షీట్, కొంచెం సర్దితే చాలనుకున్నాను కానీ ఆడు మొత్తం లాగేస్తున్నాడు. ఇదంతా ఆర్చేసి తుడిచేసి బట్టలు పైకి వెళ్ళి బట్టలు తెచ్చేస్తాను. వంట తొందరగానే స్టార్ట్ చేసేయాలి, ఎందుకంటే మధ్యాహ్నం మహి పడుకోలేదు, ఇప్పుడు ఖచ్చితంగా తొందరగా పడుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ వంట ఫినిష్ చేసేస్తా ఈ పనులన్నీ అయిపోగానే. బెడ్ అంతా నీట్గా చేశాను. మా మహిగడైతే వాడు బొమ్మతో ఆడుకుంటున్నాడు. నేను ఇంకా బట్టలు తెచ్చి పైన బట్టలు తెచ్చి ఈ కుర్చీలో మళ్ళీ వేసేసి ఫిల్ చేసేయాలి ఈ కుర్చీని. బట్టలన్నీ అయితే తెచ్చాను అనమాట.
ఇంకా గిన్నెలన్నీ కడిగేసి బట్టలు కూడా పైకి వెళ్ళి తీసుకొచ్చానండి. ఇంకా వెంటనే వాకలు తుడిచేద్దాం అని చెప్పేసి వాకలు అయితే తుడిచేస్తున్నాను అనమాట. నేను తుడుస్తుంటే మా మహిగడ కూడా బయలుదేరాడు ఇక్కడ. ఇంకా గిన్నెలన్నీ కడిగేసి లోపలికైతే తెచ్చాను. ఇది ఒక్కటే నాకు హార్ట్ సింబల్ అయితే కనిపిస్తుందండి, పొటాటో.
నీకేం కావాలి టీవీలో?
ఇంకా మళ్ళీ మా మహిగడికి అయితే స్పైడర్ మ్యాన్ పెట్టించాను టీవీలో.
ఏంటి?
ఇంకేమీ ఎక్కువసేపు టీవీ అయితే ఉండదండి. నాకు అర్జెంటుగా పని ఉన్నప్పుడే మాత్రమే వాడికి టీవీ అయితే చూపిస్తానన్నమాట. నాకు బాగా ఎక్కువ పని ఉందన్నప్పుడే వాడికి టీవీ అలో, లేదంటే కనుక నేను వాడితోనే ఆడుకుంటూ ఉంటాను. అంటే ఆడుకోవడం అంటే వాడికి ఏదో ఒకటి చెప్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. నాకు డౌటే వాడు తొందరగా పడుకుంటాడని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ కిచెన్ తుడుచుకోవడం, ఇల్లంతా తుడిచేసాను అనమాట. బయట పనులన్నీ అయిపోయినాయి, ఇంక ఇంట్లో పనులు ఒకటే ఉన్నాయి. ఇంక ఇల్లంతా తుడిచేసి ఇంకా వంట పనేనమాట. పొటాటో ఫ్రై చేద్దాం అని చెప్పేసి అయితే పొటాటోస్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా అన్నం అయితే అయిపోయింది కదండి. అన్నం గ్యాస్ మీద పెట్టేసిన తర్వాత ఇంకా పొటాటోలు ఫ్రై చేద్దాం అని చెప్పేసి అయితే పొటాటోలు తీసుకుంటున్నాను అనమాట. ఇంకా బంగాళదుంపలు తీసుకున్న తర్వాత బంగాళదుంపలు కట్ చేయడానికి కావాల్సిన కత్తులు కటార్లు అన్నీ తీసుకుని అయితే మా మహిగడి దగ్గరికి వెళ్ళి కూర్చునే లేపు, నాకు తెలిసి వాడు పడుకుంటాడని చిన్న చిన్నగా నాపేసేస్తున్నాడు స్లోగా. పాపం నిద్ర ఊగిపోతున్నాడు, జోగు వచ్చేస్తుంది వాడికి. వాడు ఎక్కడ తినకుండా పడుకుంటాడా అని చెప్పేసి నాకు టెన్షను. ఇంకా ఇంట్లో నైట్ డాడీ తెచ్చిన గొట్టాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇది చూసుకోవాలి, గ్యాస్ మీద రైస్ చూసుకోవాలి, వాడు పడుకోకుండా చూసుకోవాలి, పొటాటోలు కట్ చేసుకోవాలి. అట్ ఎ టైం ఇన్ని పనులు అనమాట. పిల్లలు తినకుండా పడుకుంటే అమ్మలకి చాలా బాధేస్తుంది కదా, అమ్మ అయిన తర్వాతే అది తెలుస్తుంది అనమాట. ఇంకా వాడు పడుకుంటాడని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళైతే కొన్ని గొట్టాలు అయితే వాడికి బౌల్లో వేసుకుని వచ్చేసాను, ఇచ్చేసాను అనమాట. టైం చూస్తే ఇంకా పావు తక్కువ 7 అలా అవుతుందన్నమాట. వాడికి మాత్రం నిద్ర వచ్చేస్తుంది, ఆఫ్టర్నూన్ పడుకోని కారణంగా అనుకుంటా. అందుకని చెప్పేసి ఇంకా వాడికి గొట్టాలు ఇస్తూ అమ్మ పడుకోలే అని చెప్పేసి అయితే అలా వదిలేసాను అనమాట. ఈలోపు వెళ్ళి చూస్తే అన్నం అయితే పొంగొచ్చేస్తుంది, గ్యాస్ మీద అయితే పడిపోయింది. ఇదొక బాధ మళ్ళీ.
ఇంకా ఎవరైనా తోడుంటే కనుక చూసుకుంటూ ఉంటారు కదండి. మనం ఒక పక్క పిల్లలు చూసుకుంటూ ఉంటే ఇంకొక పక్క వాళ్ళు వంట చూసుకోవడం, లేదంటే మనం వంట చేస్తూ ఉంటే వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం అనేది చేస్తారు. లేదు ఒక్కరే ఉన్నారంటే చాలా అంటే చాలా కష్టమైపోతుందండి. నిజంగా సింగిల్ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళే పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళే ఇంటిని రన్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు చాలా గ్రేట్ అనిపిస్తుంది. నా చుట్టూ చాలామంది ఉంటారండి, రోజు ఒక నలుగురైనా సరే నా చుట్టూ ఉంటారు. లేదు ఇలా నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడైతే ఆ నలుగురు వాల్యూ తెలుస్తుంది అనమాట. ఇంక ఇక్కడ అన్నం అవుతూ ఉంది, ఇంక పక్కనే పొటాటో ఫ్రై అయితే పెట్టేస్తున్నాను. నేను ఇటువైపు ఉండి వంట చేస్తున్నాను అంటే కనుక నాకు మహిగడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి నాకు కనిపించదు అనమాట. మధ్యలో గోడ అడ్డు ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా అటు సైడ్కి అయితే వెళ్ళిపోయి పొటాటోలు వేస్తూ మా మహిని అయితే చూసుకుంటూ ఉన్నాను అనమాట. నేను వచ్చి పొటాటో కర్రీ పెట్టి అది ఫ్రై చేసి అదంతా చేసినా సరే ఇంకా రైస్ అయితే ఉడకలేదు, హైలోనే పెట్టేసినా సరే అది ఎప్పటికి అవుతుందా, మా మహికి ఎప్పుడు స్నానం చేపిద్దామా అని చెప్పేసి అయితే చూస్తున్నాను. ఇక్కడ చూసుకుంటున్నాను, వంగి వంగి చూసుకుంటున్నాను అనమాట, మా మహి ఉందా పడుకుందా అని చెప్పేసి. నేను ఏం చేస్తానంటే పొటాటో ఫ్రైలో చూసుకోకుండా ఉప్పు అయితే వేసేసాను అనమాట. అది కరుగుతుందా లేదా అని చెప్పేసి మళ్ళీ అదొక టెన్షను. మా మహిగారు పడుకోవడం ఏమో కానీ నాకు టెన్షన్ అయిపోతుంది అనమాట. ఈ లోపు అయితే రైస్ మంచిగానే ఉడికిపోయిందండి. ఇంకా రైస్ అయితే ఉంచేస్తున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గా ఉంచేస్తున్నాను అనమాట. మీకు ఒకటి జల్లి మూకుడు అని ఉంటుంది తెలుసా మీకు, జల్లి అయితే ఉంటుంది అనమాట. దాంతో అయితే నేను ఒకసారి వంచాను అమ్మ ఇక్కడ లేనప్పుడు. ఇలా గ్యాస్ పైనే కౌంటర్ టాప్ పైన పెట్టేసి ఉంచాను అనమాట. అప్పుడు మొత్తం ఉన్న కింద ఏదైతే మనం ప్లేట్ వేరే గిన్నె పెడతామో ఆ గింజ అంతా కూడా నా కాలు మీద అయితే పడిపోయిందండి. ఇంకా అప్పటి నుంచి అలా వంచడం అయితే మానేసి జస్ట్ ఇలా వేరే ప్లేట్ ఏదైనా పెట్టేసి ఇలా షింక్లోకి వేసేయడమో లేకపోతే వేరే ఏదైనా గిన్నె సపోర్ట్ తీసుకుని ఆ గిన్నెలో వేయడమో చేస్తాను. కానీ ఆ జల్లె దాంతో మాత్రం అస్సలు వంచను అనమాట. చాలా అంటే చాలా కాలిపోయిందండి. మొత్తం ఈ తొడల దగ్గర నుంచి కాలు వరకు అయితే కాలిపోయిందనమాట. అంటే మచ్చలేం పడలేదు కానీ జస్ట్ రెడ్గా అయితే అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకెప్పుడు ఆ జల్లెడ దాంతో అస్సలు వార్చలేదండి ఎప్పుడు చూసినాను. మీరు కనుక అలాంటి రిస్కీ పనులు చేస్తుంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ పైప్ కాలిపోతుందని చెప్పేసి అయితే ఇంకా వాటర్ ట్యాప్ అయితే ఆన్ చేస్తాను అనమాట. గంజి వేసేటప్పుడు డాడీ చెప్పారు, లేదంటే కనుక లోపల ఉన్న గొట్టం కాలిపోతుందని చెప్పేసి. ఇంకా రైస్ అయితే అయిపోయింది కదా, రైస్ అటు నుంచి ఇటువైపుకి మార్చేసాను అనమాట. కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది కదా చెప్పి పెద్ద బర్నర్ కదా అని చెప్పేసి ఇటువైపు అయితే మార్చేసి ఇంకా రైస్ అయితే ఒకసారి వేడికి పెట్టేశాను అనమాట. కింద నుంచి ఆ గంజి ఉంటుంది కదా అని చెప్పేసి పెట్టేశాను. ఇంకా మా మహిగాడి విషయానికి వస్తే వాడిని పడుకోకుండా ఉంచడానికి నా పాటలు అన్నీ ఇన్ని కాదు, ఒక పక్క చూసుకుంటున్నాను, ఒక పక్క పడుకోకుండా ఉండాలని చెప్పేసి టీవీ సౌండ్ ఎక్కువ పెట్టాను, గొట్టాలు ఇస్తున్నాను, అయినా సరే వాడైతే పడుకుంటానే ఉంటున్నాడు. ఇంక ఇక్కడ పొటాటోలు అయితే మంచిగానే మగ్గిపోయినాయండి. అంతే, ఇంకా ఉప్పు కారం పసుపు అలా వేసేసి కొద్దిగా అయితే వాటర్ పైన ఇలా ఇలా చిలకరించానండి. నేను జస్ట్ డ్రై ఫ్రైలా చేద్దాం అనుకున్నాను, ఏమన్నా తర్వాత నెక్స్ట్ పెరుగు అలా వేసుకుని తినొచ్చు కదా అని చెప్పేసి. కానీ ఉప్పు వేసేసాను కదా, అందుకని చెప్పేసి కొద్దిగా అయితే వాటర్ చల్లాను అనమాట. ఇంకా మా మహిగాడు నిద్ర వచ్చేస్తుందమ్మా అని అరిచేస్తున్నాడు, అందుకని చెప్పేసి వెళ్ళి గొట్టాలు అయితే ఇచ్చేసి నేను కూడా కొన్ని గొట్టాలు అయితే తినేస్తున్నాను. ఇంక ఇక్కడ మా అయ్యగారిని చూసుకుని వచ్చేలోపు ఇవన్నీ మగ్గిపోయినాయి. చక్కగా ఉప్పు కారం అయితే వేసేసాను అనమాట. ఇది అవ్వగానే వెంటనే మా మహిగడికి అయితే స్నానం చేపించాను, పడుకుంటాడు కదా అని చెప్పేసి. నిజంగా నేను చెప్తున్నాను, మీరు నమ్మరు, 10:30 వరకు అయ్యే వరకు వాడికి పడుకోలేదండి అస్సలు. నాకు చాలా కోపం అయితే వచ్చింది, నీకోసం నేను హడావిడి హడావిడిగా వంట అయితే చేస్తే పడుకోలేదని చెప్పేసి. ఎంతసేపు చేసినా సరే అల్లరే అనమాట వాడు. ఇంక ఇదంతా అవగానే వాడికి ఫుడ్ అయితే పెట్టేసి కొంతసేపు అయితే ఆడిపించేసి వాడు తినేసాక నేను కూడా అయితే తినేసాను అనమాట. కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకొని ఈ పొటాటో ఫ్రై అయితే తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా తినకపోతే కనుక ట్రై చేయండి. ఇంక ఇక్కడ పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. చెప్పాను కదా వాటర్ చిలకరించానని, ఇంకా కొన్ని వాటర్ అయితే చిలకరించేసి మా మాయగారిని తీసుకెళ్ళి అయితే స్నానం చేపించేసి అయితే తీసుకొచ్చానండి. ఇంక ఇక్కడ మా ఇక్కడికి అయితే అన్నం పెట్టేస్తున్నాను అనమాట. ఒక పక్క గ్యాస్ మీద అయితే వెన్నెలు అవుతూ ఉన్నాయి. ఇంకా ప్లేట్లో అయితే అన్నము ఇంకా పొటాటో ఫ్రై అయితే వేసేసాను. వాడికి స్నానం చేపించి బట్టలు అయితే వేయలేదండి. బట్టలు వేస్తే వెంటనే మంచం మీద పడిపోయి పడుకుంటాడని చెప్పేసి ఇంకా బట్టలు కూడా వేయకుండా వేడివేడిగా ఉన్నాయి కదా అన్నీని, అందుకని చెప్పేసి ప్లేట్లు అయితే వేసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను అనమాట. అవి చల్లారిలోపు వాడికి అయితే డ్రెస్ అది వేసేసి పౌడర్ అది రాసేసాను అనమాట. ఇంకా ఇవన్నీ అయ్యేలోపు వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి అన్నం అది పెట్టేలోపు. ఇంకా వేడి నీళ్ళు కూడా ఇది వాడి మగ్గండి, స్పెషల్ వాటర్ గ్లాస్ అనమాట. ఇంకా వాటర్ గ్లాస్లో వేసేసి ఇంకా ప్లేట్ అయితే తీసుకెళ్ళిపోయాను. వాడిని అయితే రెడీ చేసేసాను అనమాట ఇలాగా. ఇంకా నేనైతే హ్యాండ్ వాష్ చేసేసుకుని వాడికైతే అన్నం కలిపేసి ఇచ్చేసాను. ఇంకా వాడే కూర్చుని అయితే తినేసాడు. వాడు తినేసాక నేను కూడా తినేసాను అనమాట. డాడీ అయితే గ్రాసరీ తీసుకొచ్చారు, అవన్నీ సర్దేసి అయితే పడుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye. Good night.